శ్రీ సిద్ధి వినాయక జ్యోతిషాలయం. జ్యోతిష్య పురోహితులు, జ్యోతిష్యరత్న, జ్యోతిష్య విశారద అవార్డు గ్రహీత జి లక్ష్మీ గణపతి శర్మ జ్యోతిష్య పురోహితులు, నాల్గవ ఫేజ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్. వివాహాది శుభముహూర్తములకు, మీ జాతకమునకు, గృహప్రవేశ, శంకుస్థాపన, అన్నప్రాసన, బారసాల, నవగ్రహ జప హోమ అన్ని శుభకార్యాది వివరములకు సంప్రదించగలరు. సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి జాతకాలు చూస్తూ భక్తుల ప్రశంసలు పొందియున్నారు. మీ జాతకము చూసి సరైన పరిష్కార మార్గము, పూజలు చేయబడును. వివాహాది శుభముహూర్తములు, వివాహ పొంతన, గృహప్రవేశ, శంకుస్థాపన, అన్నప్రాసన, బారసాల, జన్మ నక్షత్ర శాంతి, నవగ్రహ శాంతి, లక్ష్మీ గణపతి హోమము, చండీ హోమము, రుద్రాభిషేకములు, సుదర్శన హనుమత్ హోమములు, కుజదోష నివారణా పూజలు, రాహుకేతు దోష నివారణా పూజలు, దంపతుల అన్యోన్యతా పూజలు, నరదృష్టి నరఘోష పూజలు, హోమములు, గృహవాస్తు, పిల్లల చదువుల నిమిత్తం, వివాహ నిమిత్తం, సంతాన నిమిత్తం, విదేశీయాన నిమిత్తం, పితృదోష నివారణ నిమిత్తం సహస్ర చండీయాగము, లక్ష్మీ కుబేరయాగము, దశమహావిద్యల హోమములు, చండీ పారాయణ, లక్ష్మీ గణపతి పారాయణ, అన్ని దేవతా కళ్యాణములు, నవగ్రహ జపాలు, దానములు, మహామృత్యుంజయ జపము. మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, పుట్టిన సంవత్సరము, పుట్టిన ఊరు, డేట్ ఆఫ్ బర్త్, దీనిని బట్టి మీ యొక్క జాతకం పూర్తిగా చూసి వివరించి చెప్పి సరైన పూజా కార్యక్రమం, రెమెడీస్ చెప్పబడును. జి లక్ష్మీ గణపతి శర్మ జ్యోతిష్య పురోహితులు, fourth phase, K P H B colony, Kukatpally, Hyderabad. Cell numbers nine one double seven four five four six seven eight, nine eight four nine five one four five four six.